అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఆ, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇప్పుడు మనకి జీ కొండూరులో ఒక లేఅవుట్ వచ్చిందండి. ఈ లేఅవుట్ పూర్తిగా డీటెయిల్గా మీకు నేను వివరంగా చెప్తాను. ఇది వచ్చేసి సెంటు లెక్క అమ్ముతున్నామండి. సెంటు వచ్చేసి ఇది మూడున్నర లక్షలు పడుతుంది. సెంటు మూడున్నర లక్షలు. ఆ, ఇది ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది. జీ కొండూరు మండలం అండి ఇది. జీ కొండూరు మండలం, రాజధానికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్లే ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్, తక్షణ ఇంటి నిర్మాణం చేసుకోవచ్చు. చక్కగా ఇల్లు ఇల్లు కట్టుకొని ఉండొచ్చండి. ఇదిగో చూశారు కదా, ఈ తార్ రోడ్డు ఫేసింగ్. ఇక్కడ నుంచి జస్ట్ హైవే మీకు వాకబుల్ డిస్టెన్స్, బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్. ఇది ఈ కాలువ మీద మనం ఈ కల్వర్ట్ కట్టామండి. చూశారుగా, ఈ చుట్టూతా ప్రీకాస్ట్ గోడ వస్తుంది. ఓకే, లేఅవుట్ చూస్తున్నారు కదా. ఈ లేఅవుట్లో మీకు అన్ని మనం థర్టీ త్రీ ఫీట్ రోడ్లు ఇచ్చాము. చూడండి, చుట్టూతా కాంపౌండ్ వాల్ కూడా అయిపోయింది. ఓకే, కాంపౌండ్ వాల్ అయిపోయింది. ఇంక దీని మీద మీకు రెడ్ గ్రావెల్ వస్తుంది, ప్లాటింగ్ అవుతుంది. ఇది వచ్చేసి మనం ప్రీ లాంచింగ్ ఆఫర్లో మూడున్నర ఆ, లక్షల పర్సెంట్కి ఇస్తున్నామండి. చూశారు కదా, ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది, చూడొచ్చు. ఇదంతా లేఅవుట్. ఇది మొత్తం టోటల్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఏకర్స్ అండి. అది ఊరు కనిపిస్తుంది కదా మీకు, అది కూడా ఊరే. రెడీ టు కన్స్ట్రక్షన్. దీనికి దగ్గరలోనే మనకి ఆ, ని- ఆ, ఎక్స్ప్రెస్, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ అవి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఓఆర్ఆర్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఇన్వెస్ట్మెంట్కైనా సరే, తక్షణ ఇంటి నిర్మాణానికైనా చాలా బాగుంటుందండి. చూడండి, మీకు ఇప్పుడైతే ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మనం లాంచ్ చేయలేదు, సేల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మంచి బిట్లు అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. మరొకసారి thank you very much.